Welcome to M1 news. మహబూబాబాద్ జిల్లా శనిగాపురం గ్రామంలోని సేవాలాల్ ఆలయంలో Sevalal Maharaj గారి 287వ జయంతి వేడుకలు ఫిబ్రవరి 15న ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఉదయం 8 గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలు మరియు ప్రార్థనలు నిర్వహించబడతాయి. బంజారా సమాజానికి ఆధ్యాత్మిక మార్గదర్శకుడైన Sevalal Maharaj జయంతిని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో హాజరు కానున్నారు. వేడుకలకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చి పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ చైర్మన్ మరియు సేవాలాల్ సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సేవాలాల్ వెంకన్న నాయక్ కోరారు.
Sevalal Maharaj యుగ పురుషుడు. మా Sevalal Maharaj బంజారాల ఆరాధ్య దైవం. మరి ఈ యొక్క Sevalal Maharaj 287వ జయంతి వేడుకలను ఈసారి అంగరంగ వైభవంగా జరపబోతా ఉన్నాం. ముఖ్య కారణం ఏంటంటే Sevalal Maharaj జయంతి రోజునే మహాశివరాత్రి వస్తుంది. మరి మా Sevalal Maharaj శివుని భక్తుడు, శివావతారిగా మేము పిలుస్తాం. సో ఇంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి రోజు మరి ఫిబ్రవరి 15 రాబోతుంది. కాబట్టి దయచేసి నా బంజారా ప్రజానీకానికి, నా బంజారా మా యొక్క అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి ఎవరైతే బంజారా బిడ్డలు ఉన్నారో వాళ్ళు మరి ఆ రోజు వాళ్ళ యొక్క ఇంటి ముందు హర్ ఘర్ లగాడో భోగాన్ని పిలుపునిస్తా ఉన్నాం. ప్రతి బంజారా బిడ్డ తమ ఇంటి ముందు యొక్క భోగ్ భండారం నిర్వహించి జయంతి వేడుకలను గొప్పగా జరుపుకోవాలని, అలాగే సేవాలాల్ సేన ఆధ్వర్యంలో శనిపురంలో ఉన్నటువంటి మేము నిర్మించినటువంటి Sevalal మహారాజు మెరమయాడి ఆలయంలో గొప్పగా ఈ యొక్క జయంతి వేడుక నిర్వహించబోతా ఉన్నాం. ఈ జయంతి వేడుకలకు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, మరి యువకులు, అలాగే print media, electronic media, అలాగే న్యాయవాదులు, అలాగే డాక్టర్లు, అలాగే యువకులు, విద్యార్థులు, మేధావులు, మా యొక్క జాతి నాయకులు, మహిళలు, పేరు పేరున ఈ వారు వీరు అని కాకుండా అందరూ ప్రతి ఒక్కరూ బంజారా బిడ్డలే కాకుండా మా యొక్క శ్రేయోభిలాషులు, మరి మా యొక్క ప్రజాప్రతినిధులు కావచ్చు, మాజీలు కావచ్చు, అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా, ఎందుకంటే Sevalal Maharaj ఒక దార్శనికుడు, ఒక మార్గదర్శకుడు గా నిలిచిండు కాబట్టి మరి అన్ని కులాల వారు కూడా ఈ యొక్క బంజారా ఆరాధ్య గురువు అయినటువంటి Sevalal మహారాజ్ని కొనియాడక తప్పదు, కొనియాడాల్సిందే అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు ఆ యొక్క ఫిబ్రవరి 15 తారీఖున జరిగేటువంటి Sevalal Maharaj జయంతికి ఇదే ఆహ్వానంగా మన్నించి అందరూ కూడా విచ్చేయాలని చెప్పేసి పేరు పేరు నమస్కరిస్తున్నాను. జై సేవాలాల్.